ఇది ఒక కథ కాదు. ఇది మన తాతల కాలం నుంచి మనకు వచ్చిన ఒక జీవన పాఠం. అది ఒక నిశ్శబ్దమైన సోమవారం ఉదయం. రోడ్లమీద ఇంకా తడి వాసన. ఒక రద్దీ కూడలి దగ్గర ఒక పెద్ద ప్రైవేట్ స్కూల్. ఖరీదైన కార్లు వస్తున్నాయి. డ్రైవర్లు తలుపులు తెరుస్తున్నారు. పిల్లలు బరువైన బ్యాగులతో, తేలికైన మనసులతో లోపలికి వెళ్తున్నారు. స్కూల్ గేటు దగ్గర ఒక సెక్యూరిటీ గార్డ్ నిటారుగా నిలబడి ఉన్నాడు. అదే సమయంలో ఒక వృద్ధుడు నెమ్మదిగా స్కూల్ వైపు నడిచివచ్చాడు. తెల్లని ధోతీ, పాత షర్టు, చిరిగిన చప్పళ్ళు. వెన్ను వంగిపోయింది. తలనిండా తెల్లని జుట్టు. అతను గేటు దగ్గర ఆగి మెల్లగా అడిగాడు, నాన్నా, ప్రిన్సిపల్ గార్ని కలవాలి. ఆఫీస్కి చెప్పగలవా? సెక్యూరిటీ గార్డ్ పైనుంచి కింద వరకు చూశాడు. ముఖం మారింది. ఎందుకు ప్రిన్సిపల్ని కలవాలి అని రూఢిగా అడిగాడు. వృద్ధుడు ప్రశాంతంగా చెప్పాడు, కొంచెం పని ఉంది, స్కూల్ గురించి. గార్డ్ నవ్వాడు. ఇలాంటి వాళ్లంతా డొనేషన్ కోసం వస్తారు. వృద్ధుడు ఏమీ మాట్లాడలేదు. తల వంచాడు. ఒక చెట్టు దగ్గర నిశ్శబ్దంగా నిలబడ్డాడు, తన గొడుగును గట్టిగా పట్టుకుని. అప్పుడే ఒక యువ ఉపాధ్యాయురాలు ఇది గమనించింది. ఆమె పేరు మీనా. ఇంకా మంచితనాన్ని నమ్మే మనసు. అంకుల్, బాగున్నారా? వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు. బాగున్నానమ్మా, ప్రిన్సిపల్ని కొద్దిసేపు కలవాలి. మీనా గార్డ్ వైపు చూసి అడిగింది. ఆఫీస్కెందుకు చెప్పలేదు? గార్డ్ నిర్లక్ష్యంగా అన్నాడు. మేడం, ఇంపార్టెంట్గా కనిపించలేదు. మీనా ముఖం మారింది. ఇంపార్టెన్స్ బట్టల్తో కొలుస్తామా? ఆమె గట్టిగా చెప్పింది. నేనే తీసుకెళ్తాను, ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తారు. వృద్ధుడు చేతులు జోడించి అన్నాడు, దేవుడు నిన్ను దీవించాలి అమ్మా.
ఆఫీస్లో ప్రిన్సిపల్ గారు కఠినమైన స్వభావం. ఈ స్కూల్ విలువలు ఎలా నేర్పుతోంది అని చూడటానికి వచ్చాను.
ప్రిన్సిపల్ నవ్వాడు. వెళ్ళండి, నాకు టైం లేదు. వృద్ధుడు బయటకు వెళ్తూ ఒక మాట అన్నాడు. ఒక స్కూల్ పుస్తకాలతో కాదు, ప్రవర్తనతోనే విలువలు నేర్పుతుంది. ఫోన్ మోగింది. ఏమంటున్నారు, ఈరోజేనా? వృద్ధుడు తిరిగి ఒక ఐడీ కార్డ్ టేబుల్ మీద పెట్టాడు. Narayanarao, founder and chairman. Principal లేచాడు. సార్, క్షమించండి. వృద్ధుడు మెల్లగా అన్నాడు, మీరు ముఖాలు చూస్తారు, మనుషులను కాదు. మీనా వైపు చూసి అన్నాడు, నువ్వు మాత్రం మనిషిని చూశావు. మరుసటి రోజు స్కూల్లోని అన్ని ఉపాధ్యాయులు అసెంబ్లీ హాల్లో నిశ్శబ్దంగా కూర్చున్నారు. వృద్ధుడు స్టేజ్ మీద నిలబడి మెల్లగా మాట్లాడాడు. నేను శిక్షించడానికి రాలేదు, నేర్పించడానికి వచ్చాను. అతను ప్రిన్సిపల్ వైపు చూశాడు. ఈ స్కూల్ పేరుకు మాత్రమే గొప్పది కావద్దు, మనసుకు కూడా గొప్పదిగా ఉండాలి. ఆ తరువాత ఒక నిర్ణయం ప్రకటించాడు. ప్రిన్సిపల్ గారు తన పదవిని వదిలి ఇప్పటినుంచి ఒక సాధారణ అడ్మినిస్ట్రేటర్గా పనిచేయాలి. తల్లిదండ్రులతో, టీచర్లతో మాట్లాడాలి. తన ప్రవర్తనతోనే విలువలు నేర్చుకోవాలి. అసెంబ్లీ హాల్ మొత్తం నిశ్శబ్దం. తర్వాత వృద్ధుడు మీనా వైపు చూశాడు. ఈ పిల్ల ఆ రోజు ఒక హోదాను కాదు, ఒక మనిషిని చూసింది. మీనా కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతను అన్నాడు, ఇప్పుడినుంచి మీనా స్టూడెంట్ వెల్ఫేర్ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకుంటుంది. అసెంబ్లీ హాల్లో చప్పట్లు మోగాయి. అది ఒక ప్రమోషన్ కాదు, మానవత్వానికి ఇచ్చిన గౌరవం. సంవత్సరాలు గడిచాయి. ఆ స్కూల్ విలువలకు గుర్తింపుగా మారింది. పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి, తాతయ్యా, తాతయ్యా! వృద్ధుడు చిరునవ్వుతో చూశాడు. ఎందుకంటే విలువలు ఆస్తిలా కాదు, వారసత్వంగా తరాలకు వెళ్ళాలి. ఇది ఒక కథ కాదు. ఇది మన జీవితంలో మనమే ఎన్నోసార్లు చేసిన ఒక పెద్ద తప్పు. మనిషిని బట్టలతో కొలవడం, ఖరీదైన దుస్తులు వేసుకున్నవాడే గౌరవానికి అర్హుడు అనుకోవడం, మౌనంగా ఉండేవాడు బలహీనుడు అనుకోవడం. కాని గుర్తుంచుకోండి, విలువలు బయట కనిపించవు. అవి మాటల్లో కాదు, ప్రవర్తనలో ఉంటాయి. ఒక మనిషిని అతను ఎవరో అని కాదు, అతని హృదయం ఎంత గొప్పదో అని చూడాలి. ఎందుకంటే ఈరోజు మనం తలుపులు మూసే వ్యక్తి రేపు మన భవిష్యత్తును తెరవగల శక్తి కలిగినవాడై ఉండొచ్చు. మన పిల్లలకు మనం నేర్పాల్సింది పాఠ్యపుస్తకాలు మాత్రమే కాదు, మన ప్రవర్తనతో మనిషిని గౌరవించే విధానం. గుర్తుంచుకోండి, విలువలు ఆస్తిలా కాదు, వారసత్వంగా తరాలకు వెళ్ళాలి. మనిషిని బట్టలతో కాదు, మనసుతో కొలవాలి. ఇది మీ మనసును కొంచెం తాకిందంటే, ఈ కథలో మీరు మీ తాతను లేదా మీ నాన్నను లేదా మిమ్మల్ని మీరే చూసుకున్నట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ కథ ఇంకొక మనిషి మనసును కూడా తాకాలి అనుకుంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జీవన పాఠాలు, మన విలువలను గుర్తుచేసే కథలు మిస్ కాకుండా ఉండాలంటే అలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే కథలు వినిపిస్తాయి, కాని విలువలు మాత్రమే మనిషిని మార్చగలవు.